ಮೂರು ಮೂರು ಮಂದಿ ಅಲ್ಲ, ಮೂರು ಇನ್ನೊಂದು ಅವ್ರು ಎಷ್ಟೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಮೂರು ಮೂರು ಹಣ್ಣು ತಾಯಿ ತಾಯಿ ತಾಯಿ
ಮೂರು ಹಾಕ್ಬಿಟ್ಟು ಅದು ಮೂರು ಕಡೆ ಹಾಕ್ಬಿಟ್ರೆ
ನೀರ ಕೈ ತುಳಸಿ ಭೃಂಗರಾಜ ಪತ್ರ ಗಂಧ ಇಲ್ಲ ಗಂಧ ಇದ್ರಪ್ಪ ಗಂಧಂ ಸದಾ ಸ್ವಲ್ಪ ತುಳಸಿ ಹಾಕಿ ಹಾಕಿ ತುಳಸಿ ಹಾಕ್ರಲ್ಲ ಗಂಧಂ ಸದಾ ಹಾಕ್ಬಿಡಿ ಎಲ್ಲ
ತುಳಸಿ ಎಲ್ಲದಕ್ಕೂ ತೀರ್ಥ
ಅದರ ಭೃಂಗರಾಜ ಪತ್ರ ಸದಾ ಭೃಂಗರಾಜ ಪತ್ರ ಹಾಕಿ ಎಲ್ಲ ಹಾಕಿ ಲೈನ್ ಒಂದೊಂದು ಹೇಳ್ತೀನಿ ಅವ್ರು
ಅಲ್ಲ ಅದು
ದರ್ಭ ತಗೊಳ್ಳಿ ಎಲ್ಲ ಕೈ
ತರ್ಪಣ ತರ್ಪಣ
ದರ್ಭ ತಗೊಳ್ಳಿ ತುಪ್ಪದಾಗ ಹಾಕ್ರಿ. ವಾಸುದೇವ ಗೋವಿಂದ ಗೋವಿಂದ. ಸತ್ಯಾಭಿಘ್ನಕರಾಬ್ಜ್ಯೋತಿ ಸುಧಾ ಪಂಚಾತ್ ವರ್ಷ ದೀಪಿಕಾ ಸತ್ಯಪ್ರಮೋದ ತೀರ್ಥಾನಾಂ ನವಮೇಂದ್ರ ಸುಧಾರಸ ಶ್ರೀಶಾಂಗ್ರ ಸೇವಕಂ నిత్యం భూసురాగ్రకులోద్భం వాసమాది ఆదిశిలాక్షేత్రం శేషదాస గురుం భజే. ఈరోజు మదరకల్ శేషదాసర ఛత్ర సన్నిధానం లోపల ఈ మహాలయ శ్రాద్ధం అనేటువంటిది కార్యక్రమము చేస్తున్నటువంటిది. ఈ మహాలయం అంటే అర్థం ఏమంటే భాద్రపద మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షములో వచ్చేటువంటి పదహైదు రోజులు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. ద్వాపరయుగం లోపల కర్ణుడు మరియు కురుక్షేత్ర సంగ్రామంలో అనేకమైన యుద్ధము చేసి ఆ యుద్ధమందు కర్ణుడు మరణిస్తాడు. ఆయన చేసినటువంటి దాన ధర్మాలకు కర్ణునికి మరియు వైకుంఠాధిపతి వైకుంఠం చేరడానికి వెళుతున్నాడు. అంటే దేవతలు వచ్చి విష్ణుదూతలు వచ్చి ఆయన తీసుకొని పోతున్నారు. పోతుంటే మార్గమధ్యంలో ఆ కర్ణునికి దాహం అవుతుంది, ఆకలి అవుతుంది. అప్పుడు ఆయన పక్కలో ఉన్నటువంటి ఒక సెలయేరు దగ్గర ఒక నీళ్లు ఉంటే ఆ నీళ్ళ దగ్గర అప్పుడు దోసిలతో నీళ్లు తీసుకోపోతే ఆ నీళ్లు బంగారమయమైపోతాయి. అప్పుడు ఆశ్చర్యపోతాడు. ఆ దప్పికి పండు తీసుకుందామనే ఒక వృక్షం దగ్గర పండు తీసుకోపోతే పండు కూడా బంగారు పండు అయిపోతుంది. అప్పుడు ఆయన ఆశ్చర్యపడతాడు, ఏం చేయాలా, నేను తినడానికి తాగడానికి ఏం లేక మరి ఈ విధంగా క్షుద్బాధ అనిపిస్తున్నాయి, ఏం చేసినా నేను అనేటువంటిది జరిగి అప్పుడు మార్గమధ్యం అనేటువంటి దేవతలు అంటే జనార్దన స్వామి పితృదేవతలు వచ్చి ఆయనకు చెప్తారు, కర్ణ నీవు సమస్త దానాలు చేసినావు, దానములో దానకర్ణుడు ఏ ఒక్క బ్రాహ్మణుని కూడా నీవు అన్నదానం చేయలేదు, కన్నా అన్నము దానం చేయనందువలన నీకు అంత సువర్ణదానం చేసిన వలన ఈ విధంగా నీకు మరి ఉన్నటువంటి కరిగింది. వైకుంఠానికి రావాలి అంటే ఆకలి తప్పుతూ ఒక సంవత్సరం కావాలి అక్కడ వెళ్ళడానికి.
ఒక సంవత్సరం వరకు నీవు ఉండలేవు కనుక వచ్చే మాసంలో మరి కలిగి భూమిపైకి వెళ్ళి నీకు మళ్ళీ అవకాశం ఇస్తాం, అంటే భూమి దగ్గర వెళ్ళి దానం చేయడానికి నీకు అవకాశం ఇస్తామని చెప్పి ఆయన మరియు భూలోకానికి వచ్చి ఎక్కడైతే ఆయన నిర్యాణం చేయడో అక్కడికి వచ్చి అనేక మంది బ్రాహ్మణులకు అన్నదానం చేస్తాడు. ఆ అన్నదాన ఫలితం వలన ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షం కృష్ణపక్షంలో ప్రతిపద నుండి అమావాస్య వరకు భాద్రపద మాసంలో చేసి పితృదేవతలందరికీ అతని పితృదేవతలు సూర్యుడు, సూర్యునికి అర్ఘ్యమిస్తాడు. అంటే తిల తిలం అనేటువంటిది తిలం నువ్వుల చేత, దర్భల చేత, అన్నము చేత నువ్వుల అన్నాన్ని అందరికి కూడా దానం చేసి విశేషమైన చేస్తాడు. అప్పుడు ఆయనకు స్వర్గాధిపతి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ ఇది మహాలయ శ్రాద్ధం అని పేరు. అంటే సంవత్సరంలో ఏ తిథి నాడు ఏ వారంలో చనిపోయిన ఇక్కడ చేసేటువంటి శ్రాద్ధమంతా కూడా ఇది మహాలయ సర్వపితృలకు, అంటే సమస్త పితృలకు, ఆ వంశంలో ఎవరు పుట్టినారో ఆ వంశంలో ఉన్న పితృదేవతలందరికీ ఇచ్చేటువంటిదే మహాలయ శ్రాద్ధం. దాంట్లో అనేకమైన పద పదహైదు రోజులు కూడా ఉత్తమమైనటువంటిది. ప్రతిపద, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ అనేటువంటి ఈరోజు పంచమ తిథి, నిన్న మహాభరణి అయింది, ఈరోజు అన్వక సప్తమ, షష్ఠి అనక అన్వాష్టకం అంటే అష్టమి, అయిన తర్వాత నవమి అనేటువంటిది ఎవరైతే ముత్తైదలు కుంకుమ అంటే పసుపు కుంకుమలతో ఎవరైతే పెడతారో వాళ్లకు నవమి రోజు శ్రాద్ధం చేస్తారు ఆడు. అయిన తర్వాత దశమి రోజు సమస్త యతులకందరూ కూడా యతీశ్వరులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యతీనాం ద్వాదశి ఏం చేస్తారు, త్రయోదశి చేస్తారు. అయిన తర్వాత చతుర్దశి అనేటువంటి ఘాతం, శస్త్రాత్తగతంతో యాక్సిడెంట్లో చనిపోయినటువంటి వాళ్ళకి కానీ ఏమైనా అంటే శస్త్రాలతోని అంటే యాక్సిడెంట్ విన్నటువంటి ఏమైనా జరిగినది అకాల మరణం పొందితే వాళ్లకు చతుర్దశి శ్రాద్ధం చేస్తారు. మరి మహాలయ అమావాస్య సమస్త పితృలకు అందరూ పితృదేవులకు చేసేది మహాలయం. అంటే నీళ్లు నువ్వులు వేయడం ఒకటి పద్ధతి. మరి పిండ ప్రదానం అన్నం ద్వారా పిండ ప్రదానం చేయడమే. ఈ పిండాలన్నీ కూడా అక్షయం ఉపతిష్టతో ఉంటారు. ఆ పిండ ప్రదానం చేస్తే అక్కడ వసువు రుద్ర ఆదిత్య అంటే వసు రూపములో తండ్రి, రుద్ర రూపములో తాత, ఆదిత్య రూపంలో ప్రపితామహ అంటే ముత్తాత. అదేవిధంగా ప్రద్యుమ్న రూపములో తండ్రి, సంకర్షణ రూపంలో తాత, ము మరియు వాసుదేవ రూపంలో ముత్తాత. ఈ ముగ్గురు కూడా వసు రుద్ర ఆదిత్య రూపాంతర్గత సంకర్షణ వాసుదేవాన్ రుద్ర అందరూ సమస్త పితరులకు కూడా అందరు పితరులు కూడా రుద్రదేవుని అంతర్యం అనేటువంటి కానీ ఇది మల్దకల్ రుద్రాచల క్షేత్రము, శేషదాసుల వారి సన్నిధానము. కనుక ఇక్కడ ఎవరైతే శ్రాద్ధాన్ని అంటే ఉత్తమమైన మోక్షం ఇచ్చేటువంటి ప్రదేశం ఇది. గయాయామ గయాక్షేత్రంలో చేస్తే ఎంత పుణ్యమో ఇక్కడ కూడా అటువంటి పుణ్యం లభించే కాశీ గంగ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంది. అంటే అక్కడ శేషదాసుల వారు తెప్పించినారు. పరమాత్మని యొక్క పాదము కూడా ఇక్కడ ఒక పాదము ఉంది. ఇక్కడ వెంకట క్షేత్రంలో ఒక పాదం ఉంది. ఆ పాదము విష్ణు అంటే ఇక్కడ చేయడం కూడా.